Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత వ్యవస్థలను ఏ విధంగా గుప్పిట్లో పెట్టుకొని కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, పోలీసులు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్నారు, ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వారి కార్యకర్తలను, నాయకులను ఏ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకొని మరి వాళ్ళని నిర్బంధిస్తున్నారు, వారి మీద ఎటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే ఇది మంచి పద్ధతి కాదు అని అనేక మంది నాయకులు, మేధావులు, విశ్లేషకులు చెబుతూ ఉన్నప్పటికీ పోలీసులు మాత్రం అదే పందాను కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మరి ప్రజలను కాపాడుతాము అని చెప్పుకున్నట్టు పోలీసుల మీదకి తిరిగి ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మరి ఎదురు తిరిగి వారి మీద గొడవకు లేకపోతే వారిని ఏదో చేస్తామని బెదిరిస్తూ ఉన్నారంటే మరి ఇంకా ఎక్కడ పోలీసులు వారు గనక స్వచ్ఛందంగా ప్రజల కోసం పనిచేస్తే ఈ విధంగా జరుగుతుందా అంటే వీడియోలోకి వెళితే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో జెడ్పీ సమావేశం జరుగుతున్న సందర్భంగా అనంతపురం 2 టౌన్ సిఐ శ్రీకాంత్ యాదవ్, ఈ శ్రీకాంత్ యాదవ్ గారు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు అందరూ సమావేశం జరుగుతున్నప్పుడు అక్కడికి వచ్చినటువంటి మైసూరారెడ్డి టీడీపీ నేత, మీరు బయటికి వెళ్ళండి సార్ అని అతను రిక్వెస్ట్గా శ్రీకాంత్ యాదవ్ చెప్పినప్పుడు మరి మైసూరారెడ్డి టీడీపీ నేత నోరు పారేసుకొని అనేక విధాలుగా దూషిస్తూ మీ అంతు చూస్తాం, మిమ్మల్ని ఏదైనా చేస్తాం, అధికార పార్టీ మాది, మీరు ప్రతిపక్ష పార్టీకి అంటకాగుతూ అధికార పార్టీ నాయకులు ఉన్న మమ్మల్నే ఈ విధంగా చేస్తారంటూ వ్యక్తిగత దూషణలకు దిగారు టీడీపీ నాయకులు. అంటే మరి ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి మరొకటి లేదు. అలాగే అక్కడే ఉన్నటువంటి ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి కూడా మరి టీడీపీ నేత మైసూరారెడ్డికి వంత పాడుతూ ఆయనను జెడ్పీ సమావేశంలోకి మరి తీసుకు వెళ్ళొద్దు అని పోలీసులు చెబుతున్నప్పుడు కలెక్టర్లు చెప్తే కలెక్టర్లు చెప్పిన నిర్ణయాన్ని పోలీసులు అమలు చేయాలంటే మరి తిరిగి పోలీసుల మీదనే ఈ విధమైనటువంటి గొడవకు దిగినటువంటి టీడీపీ నాయకులు, అలాగే ఈ ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి వెళ్ళేసి మరి టీడీపీ నేత మైసూరారెడ్డిని పోలీసులను వారిస్తూ తిరిగి ఆయనను జెడ్పీ సమావేశంలోకి తీసుకెళ్లారంటే అసలు పోలీసులు మీరేంటి, ఆంధ్రప్రదేశ్లో మాది రాజ్యం అనే విధంగా టీడీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. మరి పోలీసులు వారి విధి నిర్వహణను వారిని చేసుకొనివ్వకుండా వారి విధులకు అడ్డం కలుగుతూ మరి ఈ విధంగా పోలీసుల మీద దుర్భాషలాడుతూ వ్యక్తిగత దూషణలకు వెళ్ళడం ఎంతవరకు సమంజసమని పోలీస్ పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఇదే మాట మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల క్రితమే చెప్పారు. పోలీసు వారు మరి ప్రభుత్వంలోని పెద్దలకు వంట పాడకూడదు, ప్రజల కోసం పనిచేయాలి అని. మరి మీరు ఇలా చేస్తే రేపటి రోజున మీ మీదకే ఇలా వస్తారు. మరి మా మీద మీరు కక్షపూరితంగా నాయకులు చెప్పారనో, మీ లోకల్ కార్యకర్తలు చెప్పారనో, లేకపోతే ప్రభుత్వంలోని పెద్దలు చెప్పారనో ఈ విధమైనటువంటి చర్యలకు కనుక పోలీసులు పాల్పడితే రేపటి రోజున మీ దగ్గర కూడా వస్తారని ఆయన హెచ్చరించారు. అయితే పోలీసులు మాత్రం దీనిని పెడచెవిన పెట్టారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అక్షరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరి ఒక టీడీపీ నాయకుడు ఐఏఎస్ ఐపీఎస్ లేనటువంటి పోలీసులు కలెక్టర్ల మీద ఈ విధంగా దుర్భాషలాడుతూ వ్యక్తిగత దూషణలకు దిగుతూ ఉన్నారంటే మరి ఇంకా ఇది ఎవరికి అవమానం? ప్రభుత్వానికి అవమానమా? ప్రభుత్వంలోని పెద్దలకు అవమానమా? పోలీసు వారికి అవమానమా? మరి అత్యంత ఉన్నత చదువులు చదువుకొని ప్రజలకు మనం సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఉద్యోగాల్లో జాయిన్ అయిన తర్వాత వారి మనసులన్నింటినీ ప్రభుత్వంలోని పెద్దల ఒత్తిడి వలనో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో మార్చుకొని ఈ విధంగా గనక ప్రభుత్వాలు వచ్చిన ప్రభుత్వాలకు అంటకాగుతూ ఉంటే ప్రజలలో చులకనవ్వడము, అలాగే అధికార పార్టీ నాయకులు కూడా తిరిగి వీరిని దూషిస్తూ అవహేళన చేస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదని అనేక మంది చెప్పారు. ఇది ఇప్పుడు పోలీసులకు స్వచ్ఛందంగా తెలిసి వచ్చింది. ఏది ఏమైనా మరి పోలీసు వారిని టీడీపీ నాయకులు ఈ విధంగా దూషించడం మాత్రం అత్యంత బాధాకరం. తప్పకుండా వీరి మీద చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ కోరుతూ ఉన్నారు. చూద్దాం మరి ప్రభుత్వ పెద్దలు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.